పిల్లలు ఇంటర్లో ఎంతో శ్రమ కూర్చి చదవాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు పిల్లల మంచి కోరి వారిని కష్టపెడుతున్నామని తెలిసినా వేరే దారి లేక పంజరం లాంటి విద్యా సంస్థలో చేర్చేవారు. పిల్లలక్కడ ఇమడలేక ఎంత నష్టపోతున్నారో మనం చూస్తున్నాం. ఇప్పుడు పిల్లలపై అత్యంత ప్రేమగల తల్లిదండ్రులకు అత్యుత్తమ ఉపాధ్యాయుల ద్వారా ప్రపంచ స్థాయి సదుపాయాలతో ఇష్టంగా చదువుకునే మార్గం చూపుతోంది వివా. ఐఐటి, ఎయిమ్స్ లేదా విదేశాల్లోని అత్యుత్తమ సంస్థలను సంతోషంగా సాధించే మార్గం వివా, the right path.
నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోయిన ఏపీ ఫైబర్ సర్వీసెస్ వెంటనే పునరుద్ధరించాలని ఏపీ ఫైబర్ నెట్ ఆపరేటర్లు విజయవాడ ధర్నా చౌక్ లో మానవహారం నిర్వహించారు. ఏపీ ఫైబర్ నెట్ ఆపరేటర్లందరూ కూడా విజయవాడ ధర్నా చౌక్ లో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కృష్ణమూర్తి మాట్లాడారు. 2015వ సంవత్సరంలోనే ఇప్పటి ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu AP fibre net ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. బడుగు బలహీన వర్గాల వారికి తక్కువ ఖర్చుతో ఇంటర్నెట్ అందించాలనే ముఖ్య ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ప్రారంభించారని అన్నారు. నెట్వర్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటెనెన్స్ లను తక్షణమే క్రమబద్ధీకరించాలని, రాయలసీమ ప్రాంతం AP fibre net customers operators నిరంతరం సర్వీసెస్ కొరకు OPGW link వెంటనే కనెక్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల నుంచి ఏపీ ఫైబర్ నెట్వర్క్ ఆపరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
పేదవాడి నేస్తం, పేదవాడి నేస్తం. స్పందించాలి, స్పందించాలి, కావాలి, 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 కావాలి.
ఇది మధ్యలో రావాలి బాబు. ఇద్దరు పొడుగోలు వచ్చి పట్టుకోండి దీన్ని. ఇద్దరు పొడుగోలు వచ్చి పట్టుకోండి. ఇద్దరు పొడుగోలు రమ్మనండి బాబు. ఇక్కడ మధ్యలో టీ షర్టు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడలో ఈ ధర్నా చౌక్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ ఫైబర్ నెట్ ఆపరేటర్ మిత్రులందరూ ఇక్కడ చేరుకుని శాంతియుతంగా వారి యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రస్తుత ఏపీఎస్ఎఫ్ఎల్ నెట్వర్క్ మెయింటెనెన్స్ లో ఏర్పడిన స్థితిగతులపై దానివల్ల స్టాఫ్ అందరూ తొలగించబడడం, ప్రత్యామ్నాయ సిబ్బందిని నియమించకుండానే వీరందరూ వాళ్ళ యొక్క మ్యాన్ పవర్ ఏజెన్సీ యొక్క కాలపరిమితి ముగియడం వల్ల వెళ్ళిపోవడం వల్ల మాకు ఈరోజు నాక్ సెంటర్లో కానివ్వండి, డేటా సెంటర్లో కానివ్వండి, ఓసీసీలో కానివ్వండి, జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానివ్వండి, అలాగే ఫీల్డ్లో కానివ్వండి, సంబంధిత నెట్వర్క్ ఇంజనీర్లు కానీ, పాప్ ఇంజనీర్లు కానీ, స్లైసర్లు కానీ, లేకపోతే పైనుంచే చూసే అంతను పెద్దలు అందరూ కూడా దీనికి ఎవరూ లేరు. సో దానివల్ల ఏం జరుగుతుందంటే రకరకాల సమస్యలు, ఫైబర్లు కట్ అవ్వడము, ఓఎల్టీలు డౌన్ అయిపోవడం, సర్వీసెస్లో తీవ్ర అంతరాయం జరుగుతుంది. కాబట్టి దీని మీద ముఖ్యమంత్రి గారు శీఘ్రమే స్పందించి ఆయన ఆధ్వర్యంలో ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసిన ప్రధాన డిమాండ్తో మేము ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ అంటే ఈ ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా దీన్ని 2015లో ఎంతో ముందు చూపుతో నాటి ముఖ్యమంత్రి గారు, నేటి ముఖ్యమంత్రి గారు, విజనరీ లెజెండ్ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన వారి మాసపుత్రికగా పేర్కొంటున్న ఏపీ ఫైబర్ నెట్ వ్యవస్థ బడుగు బలహీన వర్గాలకు తక్కువ ధరకే ఇంటర్నెట్ సేవలు అందించాలన్న సత్సంకల్పంతో ఒక సంక్షేమ పథకం కింద దీన్ని తీసుకొచ్చి 10 లక్షల కనెక్టివిటీ స్థాయికి తీసుకెళ్లడం జరిగింది. తదనంతరం దరిమిలా జరిగిన గత 5 సంవత్సరాల వాతావరణంలో దీనికి ఒక బాక్స్ అంటూ కొత్తగా ఇవ్వకపోవడం వల్ల పాత బాక్సులు తరచుగా రిపేర్.
కృష్ణా జిల్లా గుడివాడ 7వ వార్డులో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మీకోసం మీ వెనిగండ్ల ఉదయపు పర్యటన నిర్వహించారు. వార్డులోని కొత్తపేట పరిసర ప్రాంతాలకు ద్విచక్ర వాహనంపై తిరుగుతూ ప్రజలతో ముఖాముఖిని నిర్వహించడం జరిగింది. రోడ్లు, డ్రైనేజీ సమస్యల్ని ప్రజలు ఎమ్మెల్యేకు తెలపడంతో సమస్యల్ని పరిష్కరిస్తామని, చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఇవన్నీ మున్సిపాలిటీ చేత చేసుకోమంటారు కదా.
చెత్త కాదు సార్, అదే సార్, ఆ రోడ్ల పక్కన మట్టి అది ఉండేది కదా, అవన్నీ తీసుకొచ్చి గలీజ్గా.
దాంతోపాటు ఇంకో ప్లాస్టిక్ కూడా ఓకేనా? రేపు వస్తాగా మా మీటింగ్ ఎన్ని చేస్తాం, ప్లాన్ ఇస్తాను. నమస్తే అమ్మా. నమస్తే బాబు.
అసలు వానం అయ్యా
ఏంటి కదా
డ్రైనేజీ దగ్గర అలా నీళ్ళు
దానికోసం వచ్చాను. రోజు రోజు అట్టాగే ఉండకపోతే ఒకసారి వచ్చి కంప్లైంట్ పెట్టచ్చు నా దగ్గర.
మా కళ్ళు నిండా.
పెట్టండి, ఉంది ఆఫీస్లో. ఓకే.
అసలు ఈ రోడ్డు వేద్దాం ఇట్లా, లేకపోతే అసలు చక్కగా వెళ్ళిపోయేది. చక్కగా వెళ్ళిపోయేది.
అది వేసిన కానీ మళ్ళీ ఇక్కడ ఆగి
ఆహా, వాడిని చూసి వాళ్ళ ఇంటికాడ అయిపోయేది. ఇటు పక్క ఉండేది.
మామూలుగా ఇప్పుడు ఎలా ఇది బాగుందో అలా ఉందండి. కరెక్ట్ లైన్ లేదు. వాస్తవంగా అయితే డ్రైనేజీ లేదు సార్.
డ్రైనేజ్ ఇప్పుడు కట్టి
కలవట్టు
కలవట్టు ఆ పక్క నుంచి, ఆ ఇంటి పక్క నుంచి కలవట్టు పైపులు వచ్చి
ఆ ఇంటి పక్క నుంచి ఇలా రోడ్డు ఉందండి.
ఇంటి దగ్గర నుంచి కలవట్టు ఏడ ఉందో నీకు దాంట్లో
అక్కడ నా చివర కలవట్టు కడతాను.
కలవట్టు కడతారండి.
ఎక్కడ ఉంది అక్కడ ఖాళీ అక్కడ.
మనం అక్కడ ఆగాం కదా సార్ రోడ్డు దగ్గర.
సరే అమ్మా, మరి బుధవారం రివ్యూ పెట్టుకుందాం. మరి ఇదంతా ఒకసారి అయితే కాలువ రోడ్డు అందరూ ఉండండి. మొత్తం సెక్రటరీ గారి నుంచి ఎవ్రీబడి ఉండాలి ఇక్కడ. ఓకే, ఎవరిని ఏఈని కమిషనర్ కూడా వస్తాడు పొద్దునైనా. బుధవారం గురువారం పెట్టుకున్నాం, బుధవారం మళ్ళీ డౌట్ నాకు. మంగళవారం అటు వెళ్ళాలి గుంటూరు.
30 తారీఖు పెట్టుకున్నాం సార్.
30 తారీఖు పొద్దునే.
సరే సార్.
30 తారీఖు పొద్దునే. సరే, ఇప్పుడు ఆదివారం ఎవరు లేరంటాడు.
పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించే విషయంలో గణేష్ హాస్పిటల్ ఎప్పుడూ ముందుంటుందని urologist surgeon doctor Elavarthi Pavan Ganesh తెలిపారు. రామనపూడి చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలకు మరియు క్వాలిటీ ఫీడ్స్ లో పనిచేస్తున్న 200 కుటుంబాలకి ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. డాక్టర్ పవన్ గణేష్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
మీ doctor Pavan, consultant urologist, Ganesh hospitals, Gudivada. ఇక్కడ అసెంబ్లీ అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ క్వాలిటీ ఫీడ్స్ మేనేజ్మెంట్ ఒక సహకారంతో గణేష్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఒక ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. సో ముఖ్యంగా ఇక్కడ ఇన్ హౌస్ వర్కర్స్ కానీ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ అందరూ సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాము. అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. సో అట్లాగే ఈ క్యాంప్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే అందరికీ మెరుగైన వైద్యం అందించాలని, అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం. అలాగే ఇవాళ ఈ క్యాంప్ లో పార్టిసిపేట్ చేసి సహకారం అందించిన డాక్టర్ పృథ్వీ గారికి, డాక్టర్ దివ్య మేడం గారికి thanks చెప్తూ, అట్లాగే క్వాలిటీ ఫీడ్స్ మేనేజ్మెంట్ కూడా వాళ్ళ పూర్తి సపోర్ట్ తో ఇవాళ మనం క్యాంప్ సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. అట్లానే ఇవాళ మన క్యాంప్ లో basic investigations, ECG and urology, general surgery, gynaecology అన్ని సర్వీసెస్ అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. So basic blood test, ECG కానీ, యూరోఫ్లోమెట్రీ కానీ, క్యాన్సర్ స్క్రీనింగ్, ప్యాప్స్మియర్ కానీ, సీరం పిఎస్ఏ కానీ, బ్లడ్ టెస్ట్, క్రియాటినిన్, కిడ్నీ రక్త పరీక్షలు కానీ అన్ని ఉచితంగా చేయబడుతున్నది. అట్లానే అవసరమైన వారికి ఉచితంగా మందులు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ దివ్య, గైనకాలజిస్ట్ని ఫ్రమ్ సింహాచలం హాస్పిటల్. ఈరోజు గణేష్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మేము ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. మెయిన్గా ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి, అది గైనిక్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, 40-45 ఏళ్ళ తర్వాత వాళ్ళకి జనరల్గా క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఏముంటాయి, ఏంటి అలాంటివి వాటి గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, దాంతోపాటు ప్యాప్స్మియర్ అని క్యాన్సర్ స్క్రీనింగ్ అన్నమాట, అది ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాము. దాంతో పాటు 30-35 ఏళ్ళ తర్వాత వచ్చిన అంటే నెలసరిలో ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం కానీ, లేకపోతే గర్భసంచిలో కాయలు ఉండడం కానీ, ఇలాంటి విషయాల మీద అవేర్నెస్ క్రియేట్ చేసి, ఇంకా దానికి సంబంధించిన టెస్టులు, బ్లడ్ టెస్టులు, అంటే రక్త పరీక్షలో రక్తం ఎంత ఉంది, హిమోగ్లోబిన్ టెస్ట్, షుగర్ టెస్ట్, ఇంకా దాంతో పాటు ఒక వయసు.
జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ గుడివాడ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లింలు కొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టారు. స్థానిక నెహ్రూ చౌక్ సెంటర్లో ముస్లింలు కొవ్వొత్తులు చేతబట్టి ఉగ్రవాద దాడుల్ని తీవ్రంగా ఖండించారు. భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయులపై ఉగ్రవాదులు ఏ విధంగా మరణకాండ సృష్టించారో అదేవిధంగా ఉగ్రవాదుల్ని మట్టు పెట్టాలని నినాదాలు చేశారు. కార్యక్రమంలో ఉమ్మడి కూటమి పార్టీల నాయకులు, ముస్లింలు, హిందువులు పాల్గొన్నారు.
నశించాలి, నశించాలి. హిందూ ముస్లిం ఐక్యత, హిందూ ముస్లిం ఐక్యత, హిందూ ముస్లిం ఐక్యత. భారత్ మాతా కీ వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. హిందూ ముస్లిం ఐక్యత. జోహార్ అమరుల వీరులకు, జోహార్ అమర వీరులకు. వర్ధిల్లాలి ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ. ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత.
జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఊళ్ళో జరిగిన ఉగ్రవాద చర్యలో మన భారతదేశం నలుమూల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి అన్ని కుల మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా దాంట్లో వేసవి విడిదిగా జమ్మూ కాశ్మీర్ చల్లటి ప్రదేశాలు విహార కేంద్రానికి వెళ్తే అక్కడ అల్లరి మోకలు, ఉగ్రవాదులు, ఈ తీవ్రవాదులు అందరూ కూడా ఎలా వచ్చారో తెలీదు. ఆ అమాయక ప్రజల్ని పొట్టన పెట్టుకుని తీవ్రంగా వాళ్ళని కాల్చి చంపటం మా అందరికీ హృదయాల్ని కలిసివేస్తుంది. ఇలాంటి హేయమైన చర్యలు చేసిన వాళ్ళని ప్రభుత్వం వెంటనే పట్టుకుని అక్కడే షూట్ అవుట్ చేసేస్తే మేము చాలా గర్వపడేవాళ్ళం. కానీ ఇప్పటికైనా మించిపోయింది లేదు. 3 రోజులు గడిచినా వాళ్ళని ప్రభుత్వం పట్టుకోలేదు కాబట్టి ఎట్లయినా పట్టుకుని వాళ్ళని కఠినమైన శిక్ష వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి తీవ్రవాదం ముందు ముందు జరగకుండా విదేశాల నుంచి కానీ అక్కడ ప్రాంతాల నుంచి కానీ ఎవరు చేసినా మేము ప్రజలందరూ దాన్ని సహకరిస్తాం. మీరు గట్టి
భాషలు వేరైనా భగవంతుడు అక్కడే అన్నట్టుగా, అలాగే వారు కూడా మా తోటి హిందూ సోదరులే, మేము ముస్లిం సోదరులు, వాళ్ళు కూడా ఈ భారతదేశంలో చనిపోయిన వాళ్ళు కూడా భారత ప్రజలే. వారికి మేము ఈరోజు సంతాపంగా ఈ కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆ దాడికి కారకులయ్యారో వారు ఎంతటి వారైనా సరే భారత ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలి. ఎట్లాగైతే వాళ్ళు మా భారతీయుల్ని పొట్టన పెట్టుకున్నారు, సేమ్ టు సేమ్ అట్లాగే వాళ్ళని కూడా హతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ భారతదేశంలో కులాలు వేరైనా మతాలు వేరైనా భారతదేశ సంస్కృతి వేరు. ఎట్లా అంటే ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం మన యొక్క సంస్కృతి ఇక్కడ.
మేమెంతో తీవ్రంగా బాధపడుతున్నాం. కాకపోతే ఇక్కడ కేవలం ముస్లింలు మాత్రమే పాయింట్అవుట్ చేసి చూపించడం మాకెంతో బాధాకరంగా ఉంది. ముస్లింలు అనేవాళ్ళు పాకిస్తాన్ లోనే ఉండరు, భారతదేశంలోనే ఉంటారు. భారతదేశంలో ఉన్న భారతీయులు ఎప్పటికీ హిందువులుగానే మిగులుతారు. భారతదేశం అనేది హిందూయిజంగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు చూపించేది ఏంటంటే పాకిస్తాన్ ముస్లింలు ఎప్పటికీ హిందూ ముస్లింలు అవరు. మాకు ఇక్కడ మాలో మాకి గొడవలు పెట్టి ఎన్నో యుద్ధాలు చేపించడానికి మీరు చేసే ప్రయత్నంలో మా హిందూ ముస్లింలు ఎప్పటికీ కూడా మీ ఉచ్చులో బిగుసుకోరు. మేమంతా ఇక్కడ అన్నదమ్ముల్లాగా అక్క చెల్లిలాగా కలిసి ఉంటున్నాం. మాలో మాకు పెట్టడానికి మీరు చేసే కుట్రకి మేము ఎప్పటికీ బలికాము. పొద్దున్న లెగిస్తే మేము హిందువులు ముస్లింలు అందరం కలిసే ఉంటాం. ఎన్నో కులమతాలతో కలిసి ఇక్కడ కలిసికట్టుగా ఉండే భారతదేశాన్ని మీరు ముక్కలు చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఏవి ఇక్కడ చెల్లుబాటు కావు. ఏదన్నా ఉంటే.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆదివారం సందర్భంగా అమ్మవారిని సుమారు 8,000 మందికి పైగా భక్తులు దర్శించుకున్నారని, విచ్చేసిన భక్తులు శ్రీ అమ్మవారికి పాల పొంగుళ్లు సమర్పించి వారి మొక్కుబడులు తీర్చుకున్నారని తెలిపారు. విచ్చేసిన భక్తులకి త్రాగునీరు, చల్లని మజ్జిగ మరియు ఉచిత ప్రసాదం అందించడం జరిగిందని, ఏ విధమైన అసౌకర్యములు కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు పర్యవేక్షించారు.
అమ్మా ఎలాగమ్మా వదిలిపెట్టేస్తే కాదు కదా. అమ్మా రండి రండి, రమ్మా బాబా, జరగాలి, జరగమ్మా, జరగండి, దర్శనం చేస్తున్నారు, జరగండి. కానుకలు మొక్కుబళ్ళు ఉండిలోనే వేయండి. ఉండి వేసిన కానుకలు మాత్రం అమ్మవారికి.
కృష్ణా జిల్లా జనసేన పార్టీ మంగళగిరి కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన ప్రతినిధులతో కలిసి గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయంలో గుడివాడ నియోజకవర్గ జనసేన క్రియాశీలక వాలంటీర్స్ అందరికీ జనసేన పార్టీ ఐడి కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు మధ్య శ్రీనివాసరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి సాయన రాజేష్ మరియు గుడివాడ నియోజకవర్గ జనసేన క్రియాశీలక వాలంటీర్స్, వీర మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జనసేన పార్టీ మెంబర్షిప్ చేసిన ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వారందరికీ జనసేన పార్టీ అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజున మన కేంద్ర కార్యాలయం మంగళగిరి నుంచి ఎవరైతే పార్టీ ప్రెసిడెంట్ ఆఫీస్ నుంచి వచ్చి వాలంటీర్ వైజ్గా ఈ రోజున అందరికీ కూడా ఐడి కార్డ్స్ ని అలాగే మనోగతాన్ని పార్టీ అధ్యక్షుల వారి మనోగతాన్ని అందజేయడం జరిగింది. ఇది చాలా సులభతరంగా గత 4 సంవత్సరాలుగా జరుగుతున్న ప్రక్రియ వేరుగా ఈసారి ఏదైతే ప్రతి కార్యకర్తకు వాలంటీర్ ద్వారా ఈ యొక్క కార్డ్స్, ఐడి కార్డ్స్ మనోగతం వెళ్ళే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఏర్పాట్లు చేసినందుకు గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇదివరకు వాలంటీర్లు చేసిన వాళ్ళకి చాలా మందికి ఈ యొక్క ఐడి కార్డ్స్ కానీ ఈ యొక్క కిట్లు కానీ అందలేదని చెప్పి ఫిర్యాదులు వచ్చినాయి. ఆ ఫిర్యాదు మేరకు ఈసారి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఏదైతే వాలంటీర్ వైజ్ గా ఈ ఐడి కార్డులు విభజించి పార్టీ ఆఫీస్ నుంచి ఇక్కడికి పంపించడం జరిగింది. అవన్నీ కూడా వాలంటీర్ల వారీగా ఈ రోజున అందజేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా చేరే విధంగా ఈ యొక్క ప్రక్రియ చేసినందుకు పార్టీ అధ్యక్షుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. జై జనసేన, జై.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.